పద్నాలుగు ఆరు ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అహ్మదాబాదులో విమాన ప్రధా ప్రమాదంలో చనిపోయిన ప్రతి ఒక్కరి కుటుంబాలకు అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఉండవలనని కోరుకుంటూ, చనిపోయిన వారికి కూడా మా శ్రద్ధాంజలి ఘటిస్తూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
కేజీ ఇరవై, మూడు కేజీలు అరవై.
కేజీ ఇరవై, మూడు కేజీల అరవై టమాటాలు. మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. చోలకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. టమాటాలు కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. పద్నాలుగు ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless you for all.